మారుతీ స్విఫ్ట్ డిజైర్ ZDi plus, ఒక్క గ్లాస్ బ్రేక్ కాలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి, టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి. Auto climate control A C, push button start ఉంటుంది. డీజిల్ బండి, బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన వీడియో వేస్తున్నా సార్, చూడుర్రి. ఓకే అయితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. మారుతీ స్విఫ్ట్ డిజైర్ నెక్సా బ్లూ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. Dicky original, dicky glass original, బీజే చూసుకోర్రి. స్టెప్ని సిల్ టైర్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇగో డిక్కీ క్యాప్ మొత్తం తీసి చూపెడుతున్నా, చూసుకోరు. డిక్కీ లోపల కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఈ క్యాప్ ఇట్లా కూర్చొని ఉంటుంది. క్లిప్పులు ఉంటాయి దీనికి, క్లిప్పులు ఊసిపోయినట్టున్నాయి. ఓ కోనే మారుతీ స్విఫ్ట్ డిజైర్ ZDi plus. वो कौन है वो गाड़ी लेके जा?
गाड़ी मंगाई।
हाँ, ఫోన్ కరో ఇధర్ ही आओ. ఈ టైర్ మాత్రం నాదాని ఉంది సార్. అటు సైడ్ రెండు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఓకే, డోర్లు అన్నీ ఒరిజినల్, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ లేదు. తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు, తొంభై నాలుగు వేలు తిరిగింది sir. Original reading, reading tampering కాదు. రియర్ ఏసీ కూడా ఉంటుంది బండికి. ఢిల్లీ బండి సార్, పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. మూడు టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక టైర్ మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. సిల్ టైర్, స్టెప్ని సిల్ టైర్ ఉంది. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. Left side chassis okay, front position మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. రేపు రెండు రెండు సైడ్ల అప్రాన్లు ఓకే ఉన్నాయి. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా షోరూమ్ ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. నీళ్ళల్లో మునిగిన బండి కాదు.
చలాజా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు మీ ముందుకు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై జనవరి రిజిస్ట్రేషన్. ఈరోజు డేటు రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై తారీఖు సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న ఇదే ప్లేస్లో రెండు బళ్ళు జగిత్యాలకు పంపించిన, ఆల్రెడీ వాళ్ళు ఆదిలాబాద్లో చేరుకున్నారు. ఈ టైంకు బయలుదేరిరు. ఈ టైం వరకు ఆదిలాబాద్లో ఉన్నాయి. ఇంకొక రెండు మూడు గంటల అలా జగిత్యాలలో ఉంటే ఒకటి ఇన్నోవా, ఒకటి ఇన్నోవా క్రిస్టా. ఇన్నోవానేమో అమ్ముడు పోయింది, క్రిస్టా అమ్మకానికి ఉంది. ఎవరన్నా రేపు వచ్చి చూసుకుంటే బండి రేపు వచ్చి చూసుకోరు సార్. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ బండికి సంబంధించిన వీడియోలో కూడా వెనకాల గ్లాస్ రిప్లేస్ అయిందని చెప్పిన, ముంగట రైట్ సైడ్ రెడ్ లైట్ షోరూంలో రిప్లేస్ అయిందని చెప్పి, ఇవి రెండు మైనస్లు. బండి మొత్తం ఒరిజినల్. మొన్న ఇన్సూరెన్స్ అయిపోతే ఇక్కడ ఇన్సూరెన్స్ కట్టిన, ప్రొజెక్ట్ ల్యాంప్స్ చేయించిన, వెనకాల రియర్ గార్డ్ వేసి వేపించి ఇక్కడికి వెళ్ళి బండి జగిత్యాల నుండి బై రోడ్డు ఢిల్లీ ఢిల్లీ టు జగిత్యాల దాకా పోయింది. ఆల్రెడీ ఇప్పుడు ఆదిలాబాద్లో ఉంది. రేపు మీరు వచ్చి బండి తీసుకోండి. ఈ బండి విషయానికి వస్తే మారుతీ స్విఫ్ట్ డిజైర్ జెడ్ఏ ప్లస్ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. నెక్స్ట్ ఆ బ్లూ కలర్ డీజిల్ బండి, twelve forty eight C C diesel engine, litre ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. Push button start, alloy wheels, auto climate control A C, reverse camera ఉంటుంది. A B S brake, four power windows, power steering, rear A C కూడా ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నావిగేషన్ చిప్ లేదు. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. తొంభై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ అది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ స్విఫ్ట్ డిజైర్ జెడ్ఏ ప్లస్ రెండు వేల పంతొమ్మిది రెండో నెలల తయారైతే రెండు వేల ఇరవై జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ అమ్మేటోళ్ళు రెండు వేల ఇరవై అని అమ్ముతారు, పంతొమ్మిది అని అమ్మరు. మళ్ళీ మన దగ్గర రెండు వేల ముప్పై ఐదు దాకా జీవితకాలం ఉంటుంది. ఇక్కడ రెండు వేల ముప్పై వరకే జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో డీజిల్ బండి ఏదైనా పది సంవత్సరాలే. మన దగ్గర ఇరవై ఐదు పదిహేను సంవత్సరాలు వచ్చి మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టుకోవచ్చు. ఈ బండి మన దగ్గర ముప్పై ఐదు దాకా జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ ఉంది. మూడు టైర్లు ఏమో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. ఒక టైర్ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏపీసీ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. మారుతీ స్విఫ్ట్ డిజైర్ Z A plus top model బండి. కస్టమర్ ధర ఆరు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. డీలర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయాలి. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ తేవడానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. అవి ఇస్తే నేను బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తా. లేదు మీరు వచ్చి కొండవద్దా అంటే లొకేషన్ పెడితే వచ్చి బండి చూసుకోర్రి. కమిషన్ ఇచ్చిన తర్వాతనే బండి చూపెడతా. బండి ఓకే అయితే వాళ్ళకి అమౌంట్ ఇచ్చి మీరు బై రోడ్ బండి తీసుకపోరు. ఎట్లా వాళ్ళు నేను రూట్ మ్యాప్ రాసిస్తా. నేను ఇంకా రెండు మూడు రోజులు ఢిల్లీలో ఉంటా. ముప్పై తారీఖు నాడు నా బిడ్డ బర్త్డే ఉంది. ప్రతి సంవత్సరం ఆ టైంకి ఏదో ఒక లొకేషన్కి వెళ్తూ ఉంటాం. ఈ సంవత్సరం ఎక్కడికైనా ఇంకా డిసైడ్ కాలే. అక్షర్ధామ్ పోయినాం, ప్లస్ మధుర పోయినాం, ఆ ఢిల్లీ మొత్తం తిరిగినాం. పోతే అయోధ్య రామ మందిరం అనుకుంటాం, లేకపోతే సిమ్లా మనాలి, లేకపోతే ఆ, చార్ధామ్ యాత్ర అనుకుంటున్నాం. మూడిట్లలో ఏదైనా ఒకటి అనుకుంటున్నా, ఏదైతే అది చూద్దాం. బై రోడే పోతే ఏ బండి తీసుకున్నా ఆ బండి తీసుకుని అక్కడికి వెళ్ళి అది చూసుకొని ఇంటికి వస్తా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి నేను ఇక్కడే ఉన్నా సార్, వస్తే రాని మీకు ఈ బండి డైరెక్ట్ ఇప్పిస్తా. ఆరు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ వీడియో షేర్ చేయరు, వాళ్ళకన్నా పలుకు ఉపయోగం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.